సంగారెడ్డిపట్నం బైపాస్ రోడ్ హౌసింగ్ బోర్డు కాలనీలో వెలిసిన శ్రీ సీతారామ శివాంజనేయ ఆలయంలో ఉగాది ఉత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారి మంగళ ఆశీస్సులతో బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి వైదిక పర్యవేక్షణలో గౌరవ అధ్యక్షులు శంకరి విజయేందర్ రెడ్డి, అధ్యక్షులు నాయకోటి రామప్ప ఆధ్వర్యంలో వేద పండితులు వేద మంత్రోచ్చరణల మధ్య వసంత నవరాత్రులకు అంకురార్పణ జరిగింది. ఈ ఉత్సవాలు నేటి నుండి మొదలుకొని పంతొమ్మిదవ తేదీ వరకు ఘనంగా జరుగుతాయని ఆలయ కమిటీ అధ్యక్షులు నాయకోటి రామప్ప తెలియజేశారు. ఉదయం పది గంటలకు బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి స్వస్తి శ్రీ వికారినామ సంవత్సర పంచాంగ శ్రవణం చేశారు. అంగరంగ వైభవంగా జరిగిన వసంత నవరాత్రోత్సవాలలో అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని భగవత్ కృపను పొంది తరించాలని ఆలయ కమిటీ అధ్యక్షుడు నాయకుటి రామప్ప భక్తులకు సూచించారు.
విజ్ఞాన ఖని పంచాంగం. ఏదో తేలిక పంచాంగ శ్రవణం అంటే మనకెప్పుడు వాడు చూసే అది కాదు. మనకి ఎట్లయినా శుభాలు జరుగుతుంటాయి, అశుభములు అది మన కర్మానుసారంగా జరుగుతుంటాయి. ఒక గొప్ప విజ్ఞాన నిధి పంచాంగం. అందువల్ల ప్రతి ఒక్కరూ పంచాంగాన్ని పూజ చేసేటువంటి రోజు ఈ ఉగాది రోజు. జ్యోతిష సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మూలకం శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం అని చెప్పారు. సూర్యుల యొక్క సూర్యాది నవగ్రహముల యొక్క నవగ్రహముల సంయోగము యొక్క నవగ్రహాలు ఎక్కడెక్కడ కదులుతున్నాయి, దాని ద్వారా వచ్చేటువంటి శుభాశుభ ఫలితములను మనకు, దేశానికి, దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి తెలిపేటువంటి సాధనం పంచాంగము. శనై శనైశ్చరః ఇది శనైశ్చరః, మెల్లగా మెల్లగా నడిచేటువంటి వ్యక్తి ఆయన. రెండున్నర సంవత్సరాలకు ఒక రాశికి వెళ్తారు. శనై శనైశ్చరః శనైశ్చరః, మందం మందం శీఘ్రం, చాలా మందగతిలో ఉంటారు ఆయన. అందుకని ఈ సంవత్సరము అందరికీ అలసత్వం అనేటువంటిది ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు విపరీతంగా ఉన్నాయి. దాంతోపాటు అనేకమైనటువంటి రోగ బాధలు కూడా ఉండి ఉన్నాయి. నానా విధములైనటువంటి రోగములు. మేఘో వర్షతి సంపూర్ణం, చక్కని వర్షములు పడతాయి. వర్షములు పడితే సస్యములన్నీ కూడా జీవాత్మకంగా మొలకెత్తుతాయి. ఈ సంవత్సరములో నాలుగింటి అధిపతి మనకు వివిధ శాఖలు ఉన్నాయి కాలంలో. ఏమని? సంవత్సరాధిపతి, అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి, మేఘాధిపతి, రసాధిపతి, నీరసాధిపతి. ఒక్కొక్క శాఖ ఒక్కొక్క మంత్రుల్లాగా అనమాట వీళ్ళంతా కూడా సేనాధిపతి. ఇట్లా నాలుగింటికి అధిపతి శనైశ్వరుడై ఉన్నాడు ఈ సంవత్సరం. కనుక ఎక్కువ మంది జనులు లేజీ సోమరి వాళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఆ విధంగా కాకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత మనపై ఉన్నది. ఏదున్నా కూడా ఆ పరమాత్మ స్వరూపకంగా భావించి ప్రతి ఒక్కరము సోమరితనాన్ని దూరం చేసుకొని మనం ఏమైతే పనులు చేస్తామో వాటిని ఒక సమయసారిణి ప్రకారంగా ఆ భగవద్ అర్పితంగా చేసేటువంటి బుద్ధి ఈ సంవత్సరం మనకందరికీ కూడా అవసరం. ఈ వికారినామ సంవత్సరంలో కొన్ని ప్రదేశాలలో తక్కువ వర్షాలు పడతాయి, కొన్ని ప్రదేశాలలో అతి ఎక్కువ వర్షములు పడతాయి, కొన్ని ప్రదేశాలలో దుర్భిక్షం కలుగుతుంది, కొన్ని ప్రదేశాలలో సుభిక్షం కూడా కలుగుతుంది. ప్రజలు భయప్రాంతులవుతారు. ఆహార ధాన్యాదుల ధరలు విపరీతంగా పెరుగుతాయి. తర్వాత ఇతర వస్తువుల ధరలు పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. చైత్ర వైశాఖ మాసాలలో అత్యల్పమైనటువంటి వర్షపాతం సంభవించేటువంటి అవకాశం ఉన్నది. చైత్ర వైశాఖ మాసాలలో ఎక్కువగా ఎండ వేడిమి ఈ సంవత్సరం ఉండబోతున్నది. అదే కాకుండా సాయంకాల సమయంలో దుష్పరిణామమైనటువంటి వానలు కూడా పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ సంవత్సరం ఉన్నది. అడగ స్థితి నిర్ణయానికి చూస్తే వర్షము పది భాగములు సముద్రమునందు కురుస్తుంది ఈ సంవత్సరం. సముద్రంలో వర్షం పడితే మన లాభం ఉంటుందా మనకు? లేదు. ఆరు భాగములు పర్వతముల యందు పడతాయి వర్షము. చివరికి నాలుగు భాగములు మాత్రం భూమి మీద వర్షించేటువంటి అవకాశం ఉన్నది. మన ప్రాంతానికి గాను సామాన్య వర్షాపాతం నమోదు కాబోతుంది. మేఘాలలో పుష్కర అనేటువంటి ఒక గొప్ప నామం. నవమేఘములు ఉన్నాయి, తొమ్మిది మేఘములు ఉంటాయి మనకు. ఆ తొమ్మిది మేఘములలో పుష్కర అనేటువంటి మేఘము వలన ఈ సంవత్సరం చక్కని మబ్బులు వస్తాయి. అనేక రకమైనటువంటి గాలి ద్వారా వర్షము పడకుండా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. గాలి ద్వారా మేఘములు ఆవిరి చెందేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఉన్నది. అక్కడక్కడ భారీ వర్షపాతం పడేటువంటి అవకాశం ఉన్నది. గ్రహణము చెప్పుకొని ఉన్న కర్తరీ నిర్ణయం వికారినామ సంవత్సరంలో చైత్ర బహుళ అమావాస్య నాలుగు ఐదు రెండు వేల పంతొమ్మిది నుండి వైశాఖ బహుళ దశమి నుండి ఇరవై ఐదు ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల పంతొమ్మిది వరకు వాస్తు కర్తరి, పదకొండు ఐదు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై ఐదు ఐదు రెండు వేల పంతొమ్మిది వరకు అగ్నికర్తరి. ఈ రెండు కర్తలు ఈ సంవత్సరంలో ఉన్నాయి. అదేవిధంగా మకర సంక్రమణం పదిహేను ఒకటి రెండు వేల ఇరవైవ తేదీ రోజు ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాలకు సూర్యుడు మకర రాశిలో ఉద్భవిస్తూ ఉన్నాడు. ఆ రోజు సంక్రమణం ఉన్నది. అదేవిధంగా ఇక తర్వాత రాజ్యపూజ్యం, రాజ్య అవమానం మనం ప్రతి ఒక్కరూ చూసుకుంటూ ఉంటాం. ఇది ఆదాయం ఎంత, వ్యయం ఎంత ఈ సంవత్సరంలో వచ్చేటువంటిది. తర్వాత రాజ్యపూజ్యం ఎంత, రాజ అవమానం ఎంత. మేషరాశి అశ్విని.